హలో ఫ్రెండ్స్, ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు తెలంగాణలో అన్ని చోట్ల బోనాలు కదా, మల్కాజిగిరిలో మహంకాళి బోనాలు చాలా బాగా జరుగుతాయి అన్నమాట. ఎంత బాగా అంటే అంత బాగా జరుగుతాయి. ఇక్కడ తెలంగాణలో మనకు హైదరాబాద్లో ఎంత ఫేమస్ దానికన్నా ఫేమస్ మన మల్కాజిగిరి బోనాలు అన్నమాట. ఇంకా బోనాలు అయితే నిన్నైతే అయిపోయాయి సండే రోజు. ఈరోజు మండే రోజు అయితే ఇంకా ఊరేగింపు ఉంటుంది కదా, పలహార బండి ఊరేగింపు. ఇక్కడ చూడండి కొన్ని విన్యాసాలు అయితే చాలా బాగున్నాయి, వేషధారణలు అయితే చాలా బాగా వేస్తారన్నమాట. పాపం వీళ్ళు చాలా కష్టపడతారు. ఇగో మా నైట్ సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిందంటే వన్ టూ వరకు నడుస్తూనే ఉంటారు డ్యాన్సులు ఫుల్. ఇంకా చాలామంది అయితే ఫొటోస్ సెల్ఫీస్ అనేది దిగుతూ ఉన్నారు చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రదర్శనతో ఉన్నారన్నమాట. ఇంకా చాలా అంటే చాలా వీళ్ళు పలహార బండి నుంచి అమ్మవారి టెంపుల్ వరకు డ్యాన్సులు అనేది చేస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడైతే చూడండి, ఇంకా జనాలు అయితే చెప్పలేదండి ఎంత జనాలు వస్తారంటే మన ఓల్డ్ సిటీలో ఎలా ఉంటారో ఓల్డ్ సిటీ కన్నా డబల్ ఉంటారండి జనాలు. ఇంకో ఇక్కడైతే నాకు కొన్ని అయితే చాలా బాగా నచ్చాయండి, వీళ్ళ వేషాలు అయితే చాలా బాగున్నాయి అసలు. ఇది చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఇలాంటి వీడియోస్ చూస్తారా? చూస్తే నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా చూడండి అమ్మవారు అయితే ఎంత బాగుంది, గెటప్ అయితే సూపర్ ఉంది కదండి. మీ ఊర్లో బోనాలు ఎలా చేస్తారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ని నొక్కండి. మీకు కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్ అనేది వస్తాయి. ఇంకో ఇక్కడ నుంచి అయితే పలహార బండి అయితే అమ్మవారు అనేది వస్తుందన్నమాట. ఇంకా రెండు పొట్టేళ్ళు అయితే ముందు ఉంటాయి, పలహార బండిని గుంజుకొని వస్తాయి అన్నమాట. చూడండి చాలా అంటే చాలా బాగా జరుగుతాయి. ఇంకా పోతురాజుల విన్యాసాలు వాళ్ళ సెల్ఫీలు అయితే ఇంకా పోతురాజు అయితే ఫుల్ తాగేసి ఉన్నారండి. మాకైతే చాలా భయమైంది ఇక్కడైతే, చాలా ఇదైంది. చూడండి పలహార బండి అమ్మవారు అయితే ఎంత బాగుంది చూడండి. ఇంకా అమ్మవారి దగ్గర అయితే మేము దర్శనం చేసుకొని ముందుకైతే వెళ్ళాము. ఇది అన్నమాట మహంకాళి టెంపుల్ మల్కాజిగిరిలో. పోలీస్ స్టేషన్ వెనకాల ఉంటుంది మహంకాళి టెంపుల్, దాని పక్కనే మళ్ళీ చిన్నగా ఉంటుంది అద్దాల టెంపుల్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా మహిమగల టెంపుల్ అన్నమాట. బోనాలు అయితే చాలా బాగా జరుగుతాయి ఇక్కడైతే. నేనైతే ఇప్పటివరకు కొన్ని చోట్ల చాలా చూశాను, దాన్ని నాకు అన్నిట్లో కొంచెం నచ్చిందంటే మల్కాజిగిరిలో మహంకాళి బోనాలు అయితే సూపర్గా నచ్చాయి. ఇంక ఇక్కడైతే జాతర కూడా బాగా జరుగుతాయండి, చాలా తక్కువ రేట్లో. ఇక్కడ బొమ్మలు అయితే ఎనీ ఐటమ్స్ హండ్రెడ్ రూపీస్ అనేసి పెట్టారండి. మనం పిల్లలకైతే ఏవి కావాలంటే అవి ఇప్పించచ్చు, బేరం ఆడాల్సిన అవసరమే లేదు. Fix rate any item hundred rupees అనేసి. ఇంకా మేమైతే మంచి జాతర చూసేసి పిల్లల కోసం బొమ్మలు అవి తీసేసుకున్నాము.
ఇంకా చూడండి చాలా చాలా రకాల బొమ్మలు. ఇక్కడ ఫ్లవర్స్ అయితే కొన్ని టైప్స్ ఫ్లవర్స్ ఉన్నాయి ఇంట్లో మనం పెట్టుకోవడానికి డెకరేషన్కి. అవి కూడా హండ్రెడ్ రూపీస్ అండి. ఇక్కడ క్లిప్స్ అయితే ఫిఫ్టీ రూపీస్ అమ్ముతున్నారు, ఈచ్ వన్ ఫిఫ్టీ రూపీస్. ఇంకా మనకు మహిళలకు ఎక్కడన్నా కొత్తగా కనిపిస్తే ఇంకా తీసుకోకుండా వదలమండి. ఇంకా బ్యాంగిల్స్ అయితే ఇక్కడ యాభై రూపాయలకు రెండు డజన్స్ ఇస్తున్నారు. ఇంకా కీ చైన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా ఇవి కూడా మనం ఇంట్లో పెట్టుకుని ఇక్కడైతే ఫుల్ డీజే అంటే డీజే అండి, అసలు చెప్పలేంత డీజే, చెవులో పగిలిపోయేంత సౌండ్ అన్నమాట డీజే అయితే చాలా అంటే చాలా అన్నమాట. ఇంకా మా వాడు చూడండి హాయ్ చెప్తున్నాడు. ఇంకా ఎంత డీజే అంటే అంత సౌండ్ అంటే అంత సౌండ్ అసలు వినలేకపోయాము. ఫుల్ సాంగ్స్, డ్యాన్సులు, అసలు యూత్ అయితే ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారంటే అంత బాగా చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు అనమాట. ఇక్కడ కొందరు కళాకారులు సాంగ్స్ అనేది పాడుతూ ఉన్నారు. ఇంకా చాలామంది అయితే డ్యాన్స్ అనేది చేస్తూ ఉన్నారనమాట. చాలా పార్టీస్ అనేది ఇక్కడ ఉన్నాయి. ఎవరి పార్టీ తరపున వాళ్ళైతే పెట్టేసుకున్నారు. వాళ్ళ స్టేజ్ పెట్టేసుకుని అక్కడ వాళ్ళు ఫొటోస్ దిగడము, డ్యాన్సులు చేయడము అనేది ఉన్నదన్నమాట. ఇంకా ఇంత పెద్ద జనాలలో ఇక్కడ చిచోరగాళ్ళు అయితే చాలామంది ఉన్నారండి. అసలు వాళ్ళైతే ఫుల్ తాగేసి కొద్దిగా అక్కడక్కడైతే గొడవలు అయితే బాగా అయినాయండి. మీరు కూడా ఎక్కడైనా జాతరకి వెళ్తే ఇట్లా చిచోరగాళ్ళను చూస్తారా? అక్కడ గొడవలు అనేది జరుగుతాయా? అలా జరిగితే మీరు ఏమైనా అనుభవిస్తున్న కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. పెద్ద పెద్ద డీజేలు చూడండి. కానీ కొంచెం బయటికి వెళ్ళినప్పుడు అమ్మాయిలు జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే ఇంత జనాలలో అసలు మనుషులు ఎలా ఉంటారు ఏంటిదని తెలియదు. ఇంకో ఇక్కడైతే అమ్మ అమ్మాయిలు అనేది గ్రీన్ కలర్ శారీ వేసుకొని మంచిగా రెడీ అయ్యారు. బోనాల సాంగ్స్ మీద అయితే డ్యాన్స్ అయితే చేస్తున్నారు ఫుల్గా. నాకైతే చాలా బాగా నచ్చింది వీళ్ళైతే. Green colour saris, red colour bangles అందరూ చాలా చక్కగా అయితే చాలా బాగా వేస్తున్నారండి అమ్మాయిలు ఇక్కడ. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ప్లీజ్ నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.